ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన ఆయుర్వేద చిట్కాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తద్వారా జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏర్పడకుండా 100 ఏళ్ళు ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఖర్చు లేని ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఒక గ్లాస్ నీళ్లు తాగాలి. ఉదయాన్నే కాఫీలు, టీలు తాగకూడదు. దీనివల్ల మీ ఆరోగ్యం చెడిపోతుంది. ప్రతిరోజు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కొంచెం నిమ్మరసం కలిపి తాగితే మన శరీరంలో రోగనిరోధక శక్తి పెరిగి మన శరీరం బలంగా తయారవుతుంది. అలాగే ప్రతిరోజు రాత్రి సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ రాగి చెంబులోని నీటిని ఉదయాన్నే తాగండి. రాగి పాత్రలోని నీళ్లు తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. జీవితంలో క్యాన్సర్ సమస్యలు ఏర్పడవు. జీవితంలో ఇన్ఫెక్షన్లు దరిచేరవు. అలాగే ముఖం పైన ముడతలు రాకుండా శరీరం యవ్వనంగా కనిపిస్తుంది. ముఖ్యంగా థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు తప్పనిసరిగా రాగి పాత్రలో నీరు తాగాలి. తద్వారా థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది. త్వరగా బరువు తగ్గాలనుకునేవారు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ మెంతిపొడి వేసుకుని తాగండి. ప్రతిరోజు ఉదయాన్నే మెంతిపొడి నీళ్లు తాగితే ఆరోగ్యంగా త్వరగా బరువు తగ్గుతారు. మెంతి నీళ్లు తాగలేని వారు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో పావు టీ స్పూన్ పసుపు, ఒక చిన్న స్పూన్ తేనె కలిపి తాగండి. బరువు తగ్గటంతో పాటు మీ చర్మం కూడా కాంతివంతంగా మెరిసిపోతుంది. ఇక కీళ్ళు నొప్పులతో బాధపడేవారు వాము నీళ్లు తాగండి. ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో వాము పొడి వేసుకుని తాగితే త్వరగా కీళ్ళు నొప్పులు తగ్గిపోతాయి. అలాగే బీపీ సమస్యలు కూడా తగ్గుతాయి. ఇక నీటి శాతం ఎక్కువగా ఉండే పదార్థాలలో కీరా దోస ఒకటి. కీరా దోసకాయ తింటే శరీరానికి చలువ చేస్తుంది. ముఖ్యంగా బీపీ సమస్యలతో బాధపడేవారు కీరా దోసకాయ తింటే బీపీ కంట్రోల్ అవుతుంది. అలాగే కిడ్నీలో ఏర్పడిన రాళ్లను కరిగించడంలో కీరా దోసకాయ బాగా సహాయపడుతుంది. మన ఆయుర్వేద గ్రంథాలలో నెయ్యికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. నెయ్యిలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వు మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. కాబట్టి ప్రతిరోజు పరగడుపున ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నెయ్యి కలుపుకొని తాగండి. పొట్ట దగ్గర ఉండే చెడు కొలెస్ట్రాల్ను కరిగి మన చర్మం కూడా ఆరోగ్యవంతంగా తయారవుతుంది. బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. మంచి ఆరోగ్యంతో పాటు మీ శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది. అలాగే చిలగడ దుంపలు ఐరన్ ఎక్కువగా ఉంటుంది. Beta carotene, vitamin C, vitamin A, potassium ఇలా ఎన్నో పోషకాలు చిలగడ దుంపలో పుష్కలంగా ఉంటాయి. కాబట్టి చిలగడ దుంప ఎక్కువగా తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది. గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. శరీరంలో క్యాన్సర్ లక్షణాలు ఏర్పడవు. మన చర్మం కూడా కాంతివంతంగా మారుతుంది. ముఖం పైన నల్లటి మచ్చలు తగ్గాలంటే ప్రతిరోజు నిద్రపోయే ముందు ముఖానికి కొద్దిగా తేనె రాసుకుని పడుకోండి. ఉదయాన్నే గోరువెచ్చని నీటితో కడిగేయండి. ఇలా ఒక వారం రోజులు చేస్తే ముఖం పైన నల్లటి మచ్చలు తగ్గి మీ ముఖం అందంగా మెరిసిపోతుంది.
అదేవిధంగా ప్రతిరోజు నానబెట్టిన వేరుశనగలను తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రస్తుత రోజుల్లో చాలామంది గుండె సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఉన్నట్టుండి హార్ట్ అటాక్ సమస్యలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు క్రమం తప్పకుండా నానబెట్టిన పల్లీలను తినండి. ఎటువంటి గుండె సమస్యలు రాకుండా మీ గుండె ఆరోగ్యంగా ఉంటుంది. క్యారెట్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ప్రతిరోజు తప్పనిసరిగా ఒక క్యారెట్ తినాలి. ప్రతిరోజు క్యారెట్ తింటే రొమ్ము క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే కంటి చూపు మెరుగుపడుతుంది. మలబద్ధకం సమస్యలు తొలగిపోతాయి. ముఖం పైన ఉన్న నల్లటి మచ్చలు, మొటిమలు తొలగిపోతాయి. మీ చర్మానికి గోల్డెన్ గ్లో వస్తుంది. చర్మం పైన ఉన్న ముడతలు కూడా తొలగిపోతాయి. శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది. కాబట్టి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న క్యారెట్ని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తినాలి. మనలో చాలామందికి తరచూ జుట్టు రాలిపోతూ ఉంటుంది. జుట్టు రాలడం తగ్గి మీ వెంట్రుకలు దృఢంగా పెరగాలంటే ప్రతిరోజు బాదం పప్పులను తినండి. నానబెట్టిన 5 బాదం పప్పులను తింటే మంచి ఆరోగ్యంతో పాటు మీ జుట్టు కూడా దృఢంగా పెరుగుతుంది. అలాగే చుండ్రు సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెలో కొంచెం కర్పూరం పొడిని కలిపి తలంతా మర్దనా చేసుకుని ఒక గంట తర్వాత తలస్నానం చేయండి. తలలో చుండ్రు తగ్గిపోతుంది. ఇక మనలో చాలామందికి ఒక్కోసారి ఉన్నట్టుండి తలనొప్పి వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఒక అరటి పండును తినండి. క్షణాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే విపరీతమైన గొంతు నొప్పి వచ్చినప్పుడు ఒక స్పూన్ తేనె తినండి. గొంతు నొప్పి త్వరగా తగ్గుతుంది. ఇక మనలో చాలామంది ఆడవారికి రెగ్యులర్గా పీరియడ్స్ రావు. కాబట్టి నెలసరి సమస్యలతో బాధపడే ఆడవారు పీరియడ్స్ వచ్చే వారం రోజుల ముందు 2 టీ స్పూన్ల జీలకర్రను ఒక గ్లాస్ నీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే తాగండి. జీలకర్ర నీటిని తాగితే మంచి ఆరోగ్యంతో పాటు ఆడవారికి రెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయి. పనసపండు ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ సమస్యలతో బాధపడేవారు పనసపండును తప్పనిసరిగా తినండి. పనసపండు తినడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. రక్తహీనత సమస్యలు అదుపులో ఉంటాయి. అలాగే చర్మం కాంతివంతంగా మారుతుంది. వర్షాకాలం వచ్చిందంటే చాలు మనలో చాలామందికి దగ్గు, జలుబు, జ్వరాలు వచ్చేస్తాయి. అలాంటి వారు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కొంచెం నిమ్మరసం అలాగే పసుపు కలిపి తాగండి. వైరల్ జ్వరాలు రాకుండా శరీరంలోకి ఇన్ఫెక్షన్లు ప్రవేశించకుండా ఉంటాయి. సబ్జా గింజలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. మన శరీరానికి అవసరమైన ఫ్యాటీ యాసిడ్స్ అలాగే పీచు పదార్థాలు సబ్జా గింజల్లో పుష్కలంగా ఉంటాయి. తరచూ సబ్జా నీటిని తాగుతూ ఉంటే గొంతు నొప్పి సమస్యలు తగ్గి దగ్గు సమస్యలు, విపరీతమైన తలనొప్పి, జ్వరాలు ఇలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడు ఒక గ్లాస్ సబ్జా నీళ్లను తాగండి. వెంటనే నీరసం తగ్గి మీ శరీరానికి శక్తి వస్తుంది. ఇక రాత్రిపూట నిద్రించే సమయంలో ప్రతి ఒక్కరూ ఎడమవైపుకి తిరిగి పడుకోవాలి. ఎడమవైపుకి తిరిగి పడుకుంటే గురక తగ్గుతుంది. అలాగే మన శరీరంలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. వెన్నునొప్పి సమస్యలు, మెడనొప్పి సమస్యలు తగ్గిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎడమవైపుకు తిరిగి నిద్రపోవాలి. మనం ఎంత మంచి ఆహారాన్ని తిన్నా సరిపడా నీళ్లు తాగకపోతే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రతిరోజు 4 లీటర్ల నుండి 5 లీటర్ల నీటిని తాగాలి. ఇలాంటి చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలను పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.